Hare Krishna.
Pithapuram Shri Kunti Madhava స్వామివారి దేవాలయంలో జరుగుతున్న దివ్య కళ్యాణ మహోత్సవాలు స్వామివారి రథోత్సవం అనంతరం చక్రస్నానంతో ముగిశాయి. రథోత్సవం అనేది హిందూ దేవాలయాలలో స్వామివారి ఉత్సవ విగ్రహాలను అలంకరించి రథంపై ఉంచి వీధులలో ఊరేగించే పవిత్రమైన వేడుక. భగవంతుడు స్వయంగా భక్తులను దర్శించుకోవడానికి వీధుల్లోకి వస్తాడని, తద్వారా భక్తులకు కైవల్యం లేదా సకల శుభాలు కలుగుతాయని నమ్మి రథోత్సవం చేస్తారు. రథంపై ఊరేగుతున్న స్వామివారిని దర్శించుకుంటే ఆలయంలోని దర్శనంతో సమానమైన ఫలితాలు వస్తాయని భక్తుల విశ్వాసం. రథోత్సవం ద్వారా భక్తులలో భక్తిభావం, ఆధ్యాత్మిక చైతన్యం పెరుగుతుంది.
Hare Krishna, Krishna Krishna, Hare Hare.
Govinda పుండరీకాక్షో రక్షమాం శరణాగతం.
పిఠాపురం వీధుల్లో శ్రీ కుంతి మాధవ స్వామివారు అత్యంత వైభవంగా అలంకరించుకుని భక్తులకు రథంలో దర్శనమిచ్చారు. ఎంతో సుందరంగా సాగిన ఈ రథోత్సవం మర్నాడు సముద్ర తీరాన చక్ర స్నానంతో ముగిసింది.
చక్రవర్తి
Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare.